ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తవ్వి తీసిన కేసుల్లో ముంబై నటి కాదంబరీ జత్వానీ వ్యవహారం కూడా ఒకటి. గత వైసీపీ ప్రభుత్వంలో ముంబైకి చెందిన ఓ పారిశ్రామికవేత్త కోసం ఆమెను వేధించారంటూ ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులతో పాటు పలువురు కింద స్థాయి సిబ్బందిపైన ప్రభుత్వం వేటు వేసింది. దీంతో జత్వానీకి కూటమి సర్కార్ న్యాయం వస్తు చేస్తోందని అంతా భావించారు. కానీ అలా జరగలేదని తాజా పరిణామాలు స్పష్టం చేశాయి. ఇవాళ మహిళా ఐక్యవేదిక నేతలతో కలిసి కాదంబరీ జత్వానీ ప్రత్యక్షమయ్యారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఆమెపై పెట్టిన తప్పుడు కేసుల్ని ఇప్పటి కూటమి సర్కార్ కూడా కొనసాగిస్తుండటంపై ఆమె ఫైర్ అయ్యారు. ఈ మేరకు మహిళా సంఘాల నేతలు కూడా ఆమెకు మద్దతుగా నిలిచారు. దీంతో సీఎం చంద్రబాబు, హోంమంత్రి వంగలపూడి అనిత జోక్యం చేసుకోవాలని ఆమె ఇవాళ డిమాండ్ చేశారు. తన మీద పెట్టిన తప్పుడు కేసులు వెంటనే ఎత్తివేయాలని కాదంబరీ జత్వానీ కోరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, హోంమంత్రి వంగలపూడి అనిత తనకు న్యాయం చేయాలన్నారు. తాను, తన కుటుంబం ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నట్లు ఆమె తెలిపారు. తన కుటుంబం ఎన్నో వేధింపులకు గురైందన్నారు. తన మీద ఎన్నో అక్రమంగా తప్పుడు కేసులు పెట్టారని గుర్తు చేశారు. వాటన్నింటినీ వెంటనే తీసివేయాలని ఏపీ ప్రభుత్వాన్ని ఆమె కోరారు. ఇంతవరకు ఈ కేసులో ఫోరెన్సిక్ రిపోర్ట్ రాలేదని, తన కేసును సీఐడికి బదిలీ చేసిన తర్వాత ఇంతవరకు నిందితుల మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదని ఆమె ఆరోపించారు. కుక్కల విద్యాసాగర్ బెయిల్ మీద బయటకు వచ్చి యథేచ్ఛగా తిరుగుతున్నాడని, అలాగే జిందాల్ ఢిల్లీ కోర్టులో ఇంజంక్షన్ ఆర్డర్ పెట్టి తనను వేధిస్తున్నారని కాదంబరి వాపోయారు. విద్యాసాగర్ వెనక జిందాల్ ఉండి నడిపిస్తున్నాడన్నారు. విజయవాడలోని మహిళా నాయకులు మొదటి నుంచి తనకు అండగా ఉన్నారని కాదంబరి తెలిపారు. మరోవైపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జత్వానీ కేసు గాలికి వదిలేశారని మహిళా సంఘాల నేతలు ఆరోపించారు. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్లను అసభ్య పదజాలంతో దూషించారని వెంటనే యాక్షన్ తీసుకున్నారని, మహిళలపై జరిగే అఘాయిత్యాల కేసులపై కూటమి ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. సుగాలి ప్రీతికి న్యాయం చేస్తానని, వేలాది మంది మహిళలు వైసీపీ ప్రభుత్వ పాలనలో అదృశ్యమయ్యారని ఆరోపించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదన్నారు. మరోవైపు ఏపీ అసెంబ్లీలో డిప్యూటీ స్పీకర్గా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి తనదైన శైలిలో నిర్ణయాలు తీసుకుంటూ వ్యాఖ్యలు చేస్తూ సరదాగా కనిపిస్తున్న రఘురామకృష్ణరాజు ఇవాళ మాత్రం ఓ విషయంలో ఎమ్మెల్యేలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అది ఏకంగా నిబంధనల్ని, గతంలో స్పీకర్లు ఇచ్చిన రూలింగ్లను, సభా గౌరవాన్ని పట్టించుకోకుండా వ్యవహరిస్తున్న ఎమ్మెల్యేలపై ఆయన ఫైర్ అయ్యారు. అదే సమయంలో వారికి కీలక సూచనలు చేశారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా సభకు హాజరవుతున్న ఎమ్మెల్యేలు మొబైల్ ఫోన్లను వాడుతున్నట్లు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గుర్తించారు. అసెంబ్లీ ప్రాంగణం లాబీ లాబీల్లో మాత్రమే కాకుండా ఏకంగా సభలోనే ఫోన్లు మాట్లాడుతూ కనిపించడంపై రఘురామకృష్ణరాజు అసంతృప్తి వ్యక్తం చేశారు. కొంతమంది ఎమ్మెల్యేలు సభలో ఫోన్లు మాట్లాడుతున్నారని, అత్యవసర పరిస్థితి అయితే ఫోన్ బయటకు వెళ్లి మాట్లాడాలని వారికి సూచించారు. అలాగే సభలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు తన ఫోన్లను సైలెంట్లో పెట్టుకోవాలని రఘురామ మరో సూచన చేశారు. అదే సమయంలో ఎమ్మెల్యేలు హర్ట్ కాకుండా ఇది విజ్ఞప్తి అని, విజ్ఞప్తులు ఒకటి రెండు సార్లు మాత్రమే ఉంటాయని రఘురామ వారికి తెలిపారు. మరోవైపు అసెంబ్లీలో సెల్ఫోన్ నియంత్రణకు టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఓ సూచన చేశారు. సభలో జామర్లు పెట్టాలని డిప్యూటీ స్పీకర్కు సలహా ఇచ్చారు. దీనిపై రఘురామ స్పందిస్తూ మన బలహీనత జామర్లపైకి నెట్టొద్దంటూ ఆయనకు హితవు పలికారు.